అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరం నుండి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నిండాలని, ఇంతకుముందు ఉన్న చీకట్లు తొలగిపోయి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మా ఉగాది పండుగ ఇలా స్టార్ట్ అయిందండి. ఫస్ట్ ఇంకా స్నానం తలస్నానం చేసిన తర్వాత డోర్లకి స్వస్తిక్ ఓంకారం రాసుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేసి ఇంకా తర్వాత భక్ష్యాల కోసం అదేంటి పోలేల కోసం పిండి తడిపెట్టుకున్నాం. ఇంకా దేవుడివన్నీ తోమేసి పూజనైతే స్టార్ట్ చేసిన. ఇంకా ఇదే రోజు కదా, మొత్తం ముందు రోజు అమావాస్య వచ్చింది కాబట్టి ఇంకా ఉగాది పండుగ రోజు అన్నీ క్లీన్ చేసుకొని చేసుకుంటున్నాము. అసలైతే ఏ పండుగ అయినా ముందు పండుగ రోజు అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే త్వరగా పని అయిపోతుందని చెప్పి అలా చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి ఇంకా ముందు రోజు అమావాస్య వచ్చింది కదా, ఇంకా నెక్స్ట్ డేనే సామాన్లు తెచ్చుకోవడం కానీ అన్నీ ఇంకా దేవుడి రూమ్ నాకు క్లీన్ చేయడానికే టూ అవర్స్ పట్టిందండి. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని అన్నీ ఇల్లంతా ఆవు పంచకం చల్లుకొని ఇంకా దేవుడి పటాలను శుభ్రం చేసుకొని బొట్లు పెట్టి ఇంకా పూజ స్టార్ట్ చేశాను. ఈరోజు కూరాడు కూడా మార్చుకోవాలి కదా, కొత్త సంవత్సరము కూరాడు కూడా మార్చుకున్నా. చాలామంది మన సబ్స్క్రైబర్లో కూరాడులో ఏమేమి వేస్తారక్క చూపెట్టమని అడిగారు. నేను ఇంకొకటి షార్ట్ పెడతానండి, అది సపరేట్ వీడియో తీశాను. అందులో ఏమేమి వేయాలి ఏంటి అని చెప్పి తప్పకుండా పెడతాను, మీరు చూడండి. చాలామంది అడిగారు చాలాసార్లు కూరాడు గురించి. ఇంకా కూరాడు కూడా చేసుకున్నాను, దీపం ముట్టించుకొని ఇంకా చాలా టైం పట్టింది. తర్వాత ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టి వంట స్టార్ట్ చేసిన. ఇంకా ఫస్ట్ మేము కొబ్బరి బాక్ పోలేలు పెడతామండి దేవుడి దగ్గర. మా తాతయ్య అమ్మమ్మ అంటే మా అత్తమ్మ వాళ్ళు అలాగే పెట్టేవాళ్ళు. శనగపప్పు పోలేలు పెట్టద్దు దేవుడి దగ్గర అని, అవేమో మేము తినడానికి చేసుకునే వాళ్ళము. ఇది కుడక కొబ్బరి పోలేలు మాత్రం దేవుడి దగ్గరికి ఇంకా అవి చేయాలి. కుండ ఫస్ట్ నేను కుండ తేగానే అందులో నీళ్ళు పోసి పెట్టిన, స్మెల్ కొత్త కుండ కదా, స్మెల్ రాకుండా ఉండడానికి ఒక వన్ అవర్ నీళ్ళు పోసి పెట్టి తర్వాత కడిగి దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని వేపాకులతో కట్టి ఇంకా పచ్చడి స్టార్ట్ చేసినాము. కొత్త చింతపండుని నానబెట్టుకొని అది ఫస్ట్ వాటర్ పోసి కొత్త చింతపండు రసం తీసుకొని పుట్నాలు, కొంచెం ఉప్పు, కారము, వేప పువ్వు, మామిడివి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, కొంతమంది తురుము వేసుకుంటారు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇంకా కొబ్బరి కొట్టి అందులో వాటర్ పోసి కొబ్బరి ముక్కలను కూడా చిన్న చిన్న కట్ చేసి ఇంకా పుట్నాలు, గసగసాలు, కొంచెం ఘాటు కోసము ఓ వాము ఇంకా చాలా వేసాము. పచ్చడి అయితే రెడీ అయింది. అది రెడీ అయ్యేసరికి ఇంకా రెడీ అయినాక ఇంకా పోలేల కోసం చేసుకుంటున్నాను నేను. పోలేలు దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి ఫస్ట్ కొబ్బరి పోలేలు చేశానండి. ఒక దేవుడి వరకు ఒక ఐదు కొబ్బరి పోలేలు చేసి తర్వాత శనగపప్పు పోలేలు స్టార్ట్ చేసిన. శనగపప్పు పూర్ణం తయారు చేసుకొని ఇంకా అవి శనగపప్పు పోలేలు చాలా టైం పడుతుంది, టేస్టీగా ఉంటుంది, కాకపోతే టైం పడుతుంది. పూర్ణం ఏది కుదరకపోయినా అంతే, నాకు కొంచెం పూర్ణం మెత్తగా అయింది. చపాతి పిండి కూడా మెత్తగా తడుపుకొని ఇంకా పోలేలు చేసిన తర్వాత దేవుడి దగ్గర పచ్చడి పెట్టి పూజ చేసుకున్నాము.
పచ్చడి బాగా రావాలని ఇయర్ అంత, ఎందుకంటే ఇయర్కి ఒక్క రోజు ఉగాది రోజు మాత్రమే ఉగాది పచ్చడి తాగుతాం కదండి. అది టేస్ట్గా రావాలని చెప్పి అనుకొని ఎంతో జాగ్రత్తగా చేస్తాము, కానీ టేస్టీగా వచ్చింది. మళ్ళీ మిగతా టైంలో ఎప్పుడు చేసుకోము కదా ఉగాది పచ్చడి. మళ్ళీ మేము నీళ్ళు తాగే బదులు ఈ రోజు పచ్చడి తాగుతూనే ఉంటాం, మళ్ళీ దొరకదు కదా. అందుకే చాలామంది ఆంధ్ర వాళ్ళు అయితే ఇట్లా పచ్చడి తినేటట్టు చేసుకుంటారు. వాళ్ళు ఫ్రూట్స్ ముక్కలు అన్నీ వేసుకుంటారు. కానీ మేమైతే ఫ్రూట్ ముక్కలు వేసాం కదా. పచ్చడి పచ్చడి అంటే అన్నీ షడ్రుచుల సమ్మేళనం అంటేనే పచ్చడి కదా. అంటే అన్ని రుచులు మనకు తెలియాలి. డొప్పలు మీకు తెలుసా అండి? మా తాతయ్య వాళ్ళు డొప్పలే, మా చిన్నప్పుడు డొప్పలే టేకాకులు తీసుకొచ్చి విస్తారాకులు ఇలా డొప్పల్లాగా చీపురు పుల్లలతో కట్టి ఇలా తాగేవాళ్ళము. మా ఇంటి ఎదురుగా టేకు చెట్టు ఉందండి, ఆ ఆకులు తెంపుకొచ్చి ఆ డొప్పలు చేసుకున్నాం. మేము ఎవ్రీ ఇయర్ ఇలాగ డొప్పలు చేసుకొని తాగుతాము. ఎందుకంటే చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ గుర్తుకొస్తాయి. మా తాతయ్య వాళ్ళు కూడా అందులోనే అలాగే చేసేవాళ్ళు. ఇంకా మామిడికాయని తురిమి పులిహోర చేశాను, కొంచెము చట్నీలాగా పెట్టాను. ఇలా వంకాయలుగా టమాటా కట్టుచారు, కట్టు వెళ్తుంది కదండి పోలేలు, శనగపప్పు పోలేలు చేసేటప్పుడు కట్టు వెళ్తుంది. కట్టు చారు అయితే సూపర్గా ఉంటుందండి. మా వాళ్ళు గ్లాసులలో పోసుకొని తాగుతారు. ఇది తాతయ్య అమ్మమ్మ వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఈ పండుగ అంటే. అందుకే తాతయ్య అమ్మమ్మ అత్తమ్మ అక్క బావ దగ్గర పోలేలు, మామిడికాయ తురుము చట్నీ, ఇంకా పచ్చడి కూడా పెట్టి వాళ్ళకి మొక్కుకున్న తర్వాత మేము ఇంకా డొప్పలలో మా వారు పోసిస్తే తాగినాము. దేవుడి దగ్గర హారతి ఇచ్చి తర్వాత పచ్చడి తాగినాము. ఇంకా తర్వాత విస్తారాకులండి, ఇది మా ఫ్రెండ్ చెల్లెలు అనుష వాళ్ళ ఊర్లో తీసుకొచ్చుకున్నాము. ఇప్పటికే అయిపోయినాయి, ఈ రోజుకి లాస్ట్. ఇంకా అన్నీ వడ్డించుకొని తృప్తిగా తిన్నాము. త్రీ తినేసరికి త్రీ అయిపోయింది. తర్వాత సరదా అలా కాసేపు కూర్చుంటే మా సుదీక్ష పొట్టిది వచ్చింది. అది డ్యాన్స్ ఏమన్నా చేస్తుందా అసలు, సాంగ్స్ వస్తుంటే ఇంకా ఊపుతూనే ఉంది డ్యాన్స్, వెరైటీ వెరైటీగా డ్యాన్స్ చేస్తుంది. అందుకే సరదాగా అలా వీడియో తీసాము. ఓకే అండి, మీ పండుగ ఎలా జరిగింది? మరొక్కసారి ఉగాది పండుగ నుంచి అందరి జీవితాల్లో సంతోషం ఉండాలని చెప్పి మనస్ఫూర్తి.